హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారండి? మామిడికాయ పచ్చడి పెట్టేసుకుంటున్నారా? పెట్టకపోతే మాత్రం ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. మామిడికాయ పచ్చడి పెట్టే విధానం ఎలా ఈజీగా చెప్పేస్తాను ఫ్రెండ్స్, చూద్దాం రండి. ఇదిగోండి, ముందుగా ఫస్ట్ కాయలు తీసుకోవాలి. వాటిని శుభ్రంగా కడిగేసిన తర్వాత ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసిన తర్వాత వాటిని శుభ్రంగా మళ్ళీ తుడిచేయాలి ఫ్రెండ్స్. తుడిచేసిన తర్వాత ఇప్పుడు నేను ఎలా పెడుతున్నానో చూడండి. తర్వాత ముందుగా నేను చిన్నులపాయలు తీసుకున్నాను, ఆవాలు, నేను కళ్ళుప్పు తీసుకున్నా. వాటి రెండింటిని విడిగా నేను ఎండబెట్టేసిన తర్వాత పొడి చేసుకున్నాను. పొడి చేసుకున్న తర్వాత ఈ గిన్నెతో నేను 8 సార్లు ముక్కలు కొలుచుకున్నానండి. 8 గిన్నెలు వచ్చింది. 8 గిన్నెలకి ఒక్క గిన్నె మాత్రమే ఏది ఆవాల పిండి, తర్వాత కారం, తర్వాత ఉప్పు. ఇవన్నీ అదనంగా కొంచెం కారం ఎక్కువ కావాలనుకుంటే వేసుకోవచ్చు, తక్కువ కావాలంటే వేసుకోవచ్చు అండి, మీ ఇష్టం. కాకపోతే కరెక్ట్గా కొలతల ప్రకారం చేసుకోండి, చాలా బాగుంటుంది. తర్వాత నేను చిన్నులపాయలు వేసుకున్నాను. వాటి మీద ఆ పొట్టుని తీయకుండా వేసుకున్నానండి. తర్వాత శనగ నూనె వాడానండి, చాలా బాగుంటుంది. శనగ నూనె మీరు వాడండి, చాలా బాగుంటుంది. తర్వాత మొత్తం కలిపేయాలండి. కలిపేసిన తర్వాత వాటినన్నిటిని తీసుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసుకోవాలండి. స్టోర్ చేసుకున్న తర్వాత మూడో రోజు వచ్చేసరికి కొంచెం ఒక స్పూన్ అంతగా మెంతులు తీసుకొని ఫ్రై చేసేసి మనం పొడి చేసేసిన తర్వాత మనం దేంట్లో స్టోర్ చేసుకున్నామో వాటిని మళ్ళీ దాని లోపల వేసేసి ఒక గరిటతో గెంటతో శుభ్రంగా కలిపేయాలండి. కలిపేస్తే తర్వాత మనం పచ్చడి తినేసి వచ్చండి, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ట్రై చేసి చూడండి ఇలాగా.